శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. నేను మీ kalabhairava swamy. మన జాతక చక్రంలో దోషాలుంటే వాటిని ఎలా పోగొట్టుకోవాలి అనేటటువంటి ప్రశ్న చాలామందికి ఉంటుంది. ప్రతిరోజు కేవలం ఈ పరిహారం చేయడం వల్ల మన జీవితంలో ఉన్నటువంటి ఈ జన్మలో చేసినటువంటి దోషాలు కానీ, పూర్వజన్మలో మనకు తెలిసి తెలియకుండా చేసినటువంటి దోషాలను, గ్రహ దోషాలను, గృహ దోషాలను, జన్మాంతర దోషాలను, నక్షత్ర దోషాలను ఇవన్నిటిని కూడా పోగొట్టుకోవడానికి ప్రతిరోజు కూడా చేయాల్సినటువంటి పరిహారం ఒకే ఒకటి. ఇది చాలా సులువైనటువంటి పరిహారం. ఇక్కడ సమస్తమైనటువంటి సృష్టికి అలాగే సమస్తమైనటువంటి క్షేత్రాలకు కూడా క్షేత్రపాలకుడు కాలభైరవుడు. సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క రుద్రాంశ స్వరూపమే ఈ యొక్క కాలభైరవుడు. కాలం మొత్తం అంతా కూడా ఆయన చేతిలో ఉంటుంది. కాలమంతా ఆయన ఆజ్ఞ ప్రకారం జరుగుతుంది. ఆయన కాలానికి అధిపతి, కాలానికి రాజు, కాల ప్రభువు, కాలాధ్యక్షుడు, కాల అతీతుడు. సాక్షాత్తు యమధర్మరాజును కూడా తన గుప్పెట్లో పెట్టుకున్నటువంటి అమర్ధకుడే కాలభైరవుడు. జ్ఞానమున్నటువంటి వారందరూ కూడా, ఆడవారు, మగవారు, పిల్లలందరూ కూడా అందరూ స్వామివారి యొక్క మంత్రాన్ని తప్పకుండా జపం చేస్తారు. ఆయన వదిలిపెట్టరు. ఒకే ఒక నామం మొత్తం మన జీవితాన్ని మారుస్తుంది. ప్రతిరోజు ఉదయం లేవడంతోనే మన యొక్క రెండు చేతులను కూడా మన యొక్క రెండు చేతులను కూడా ఉదయం లేవడంతోనే ఒక్కసారి వాటిని చూస్తూ kalabhairava దశనామావళి మహామంత్రం ఓం కపాలీ కుండలీ భీమో భైరవో భీమ విక్రమః వ్యాలోపవీతి కవచీ శూలీ శూరః శివప్రియ. ఇది kalabhairava దశనామావళి మంత్రం. మన జీవితంలో ఉన్నటువంటి సమస్తమైన దుఃఖాలను, కష్టాలను దూరం చేసేటటువంటి అత్యంత శక్తివంతమైన మంత్రం. కొన్ని లక్షల మంది యొక్క మంత్రం జపించారు. వారి జీవితం ఎంతో అద్భుతంగా మార్చినటువంటి మహిమాన్వితమైనటువంటి మంత్రం. ఈ యొక్క మంత్రం కేవలం ఉదయం లేవడంతోనే పదకొండు మార్లు చదివిన తరువాత ఒకటి భూమాతకు నమస్కారం చేసుకోవడం, రెండవది మీ తల్లిదండ్రుల దగ్గరలో ఉంటూ ఉంటే వారికి నమస్కారం చేసుకోవడం, మూడవది తల్లిదండ్రుల దగ్గర లేకపోతే వారి యొక్క చిత్రపటమైందా మీ యొక్క రూములో కానీ మీ యొక్క ఇంటిలో కానీ పెట్టుకొని వారికి నమస్కారం చేసుకోవడం. ఎవరైతే ఈ యొక్క ప్రక్రియ చేస్తారో వారి జీవితంలో కష్టము అనేటటువంటిది వారి దరిదాపుల్లో కూడా రాదు. ఒకవేళ ఏదైనా కష్టం వస్తుంది అంటే తప్పకుండా మీరు చదివేటటువంటి యొక్క మహారక్షాకర మంత్రం అనుక్షణం మిమ్మల్ని రక్షించి కాపాడుతుంది, కష్టాన్ని తమిరి తమిరి పోగొడుతుంది. ఇది kalabhairava తత్వ మహాసిద్ధాంతంలో ఉన్నటువంటి ఆత్మరక్షాకర మంత్రం. ఈ యొక్క మంత్రం మీకు, మీ పిల్లలకు, మీ యొక్క బంధువులకు అందరికీ పనిచేస్తుంది. అందరికీ తెలియచేయండి. అలాగే మన kalabhairava guru గంటల పంచాంగం రాష్ట్ర వ్యాప్తంగా విడుదలైంది. అన్ని పుస్తక పూజ సంబంధించిన షాపుల్లో ఈ యొక్క పంచాంగం లభ్యమవుతుంది. మన జీవితంలో ఎదురయ్యేటటువంటి అన్ని రకాల సమస్యలకు కూడా ముప్పై రెండు ప్రత్యేకమైనటువంటి పరిహారాలన్నీ కూడా ఆ యొక్క kalabhairava guru గంటల పంచాంగంలో ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క సంవత్సరంలో ఉండేటటువంటి రాశి ఫలితాలకు సంబంధించినటువంటి సులువైన పరిహారాలు కూడా ఇవ్వడం జరిగింది. వాటిని పాటించండి, మీ జీవితాన్ని ఆనందమయంగా మార్చుకోండి. అలాగే రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన్ని వెలిసినటువంటి లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి దర్శనం ప్రతి ఆదివారము అష్టమి అమావాస్య రోజున ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా గుమ్మడికాయ దీపాలు ఎవరు వెలిగించాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరం అంతా కేవలం మట్టి ప్రమిదలలో మాత్రం దీపం వెలిగించండి. ఆ మట్టి ప్రమిదలలో వెలిగించేటటువంటి దీపారాధన మొత్తం మీ గృహాన్ని ఆనందమయంగా, ఆర్థిక శక్తివంతంగా మార్చేటటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. మీ అందరికీ శుభం కలుగుగాక.